సనాతన ధర్మంలో తాను తరించుటయును ఇతరులను తరింపచేయుటలో ప్రయత్నించుటయును ఏదైతే ఉన్నదో అది ఏ సనాతన ధర్మం అని తెలుసుకో. ముందు నువ్వు తరించు.
అదే
నువ్వు తరించడానికి పడిన తపన వల్ల ఎక్కడెక్కడ నువ్వు ఎలా ఎలా ఏ ఏ స్వాముల నుంచి, ఏ మహర్షుల నుంచి, ఏ ఏ శాస్త్రాల నుంచి నీవు తెలుసుకున్నావో దానిని నువ్వు ఆచరించి అనుభవించి దానిని ఇతరులకి తరింపజేయడం కోసం ప్రయత్నించు. అది ఏ నిజమైనటువంటి సనాతన ధర్మం అంటే. దేహేంద్రియాదుల చేత విధి ప్రయుక్త సత్కర్మలను అకర్తగా ఉండి చెయ్యాలి. మన దేహేంద్రియాల చేత విధిలో, దేహపు విధిలో ఉన్నటువంటి సత్కర్మలను అకర్తగా చెయ్యాలి. నేను కాదు, నాది కాదు, ఆ మహాశక్తి అయిన పరమాత్మయే చేస్తున్నాడు, చేయిస్తున్నాడు, ఇది ఆయనదే అంటూ అకర్తగా చెయ్యాలి. నేను చేసా, నేను సంపాదించా అనకూడదు. అట్టి కర్మలకి తాను విలక్షణంగా ఉండుట ఏదైతే ఉన్నదో ఆ మహాశక్తి అయినటువంటి విధి ప్రవృ ప్రయుక్తమైన సత్కర్మలను అకర్తగా ఉండి చేస్తూ అట్టి అకర్తగా ఉండి చేసే కర్మలకు తాను విలక్షణంగా ఉండుట. అకర్త విలక్షణుడే కదా,
విలక్షణుడే
ఉండుటయే అనేది ఏదైతే ఉందో అదే నిజమైన కర్మయోగము అని తెలుసుకో. కర్మలు చెయ్యాలి, విధిలో ఉన్న కర్మలు చేయకుండా ఎవరు తప్పించుకోలేదు.
అదే
ఆ కర్మలను నేను నాది అనేక జన్మలుగా చేస్తూ ఉన్నాం గనక దాని ఫలితాల కోసం మరీ మరీ జన్మలు కలుగుతున్నాయి. ఇప్పుడు సద్గురు వరేణ్యుల యొక్క దివ్య సన్నిధాన బలం వల్ల, అపార కరుణ వల్ల మనకి ఇదంతా నేను కాదు, నాది కాదు, అనంతమైన పరమాత్మది, ఆయన చేతిలో నేను పరికరాన్ని అనే జ్ఞానాన్ని నువ్వు పొందావు గనక ఇట్టి కర్మలకన్నిటికీ నేను ఏ కర్తను కాను, ఈ కర్మలన్నీ చేయిస్తున్నది సర్వకర్త అయిన పరమాత్మ అని తెలుసుకుంటూ అన్ని కర్మలు విధిలో ఎలా ఉన్నాయో అవన్నీ నీకు ఇష్ట ఇష్టాలను పక్కన పెట్టి వాటిలన్నిటినీ చేస్తూ ఉంటే అదే నిజమైన కర్మయోగమని, అదే నిజమైన జ్ఞానయోగమని తెలుసుకున్నటే సనాతన ధర్మమగును అంటున్నారు సద్గురుదేవులు. యోగ సమాధి యందు ఉండునప్పుడు, ఎప్పుడైనా యోగ సమాధిలో ఉంటే దాని నుంచి ఉత్థాన దశ కలుగుతూ ఉంటుంది. యోగ సమాధిలో ఉన్నప్పుడు ఉండగా ఉండగా ఒక్కొక్కసారి మళ్ళీ పతన స్థితి కలుగుతుంది. అప్పుడు పరప్రాణులకు ఉపకారప్రదములకు కార్యములు మళ్ళీ చేయుము. అలా చేయనప్పుడు ఆత్మయందుండి వియోగము కలుగదని కలుగని దశ ఏదో అది ఏ సనాతన ధర్మము అనబడును. మనం ధ్యాన సమ ధ్యానం చేస్తూ ఆ పరమాత్మని, హృదయంలో ఉన్న పరమాత్మను ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకు ఒక ఉన్నత దశ కలుగుతుంది. అది ఒకసారి జారిపోతూ కూడా ఉంటాం. అంటే పరప్రాణులకు ఉపకారప్రదములకు కార్యాలు చేస్తూ పోతే అప్పుడు ఇతరులు నీకంటే ఇతరులు ఎవరైనా ఉన్నారంటే వారికి ఉపయోగపడేటువంటి ఉపకారము చేయగలిగేటువంటి కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు నువ్వు ఆత్మ నుంచి వియోగం ఇక కలగదు. నిరంతరం నిన్ను ఇతరులను సమానంగా చూసుకునేటువంటి ధ్యాసతో గనుక నువ్వు వ్యవహారం చేస్తే నువ్వు పరమాత్మ నుంచి వియోగం ఉండదు. ఇక నీకు పరమాత్మ కంటే అన్యంగా ఏదీ లేదు అనే నీకు కలిగినప్పుడు పరులెవ్వరూ లేరని, పరులుగా ఉన్నవారు కూడా పరమాత్ముడే అన్నటువంటి జ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో అట్టి దశ ఏదైతే ఉందో అదే సనాతన ధర్మం అనబడును అని భగవంతుడైనటువంటి మన కోసం అవతరించినటువంటి అవతార పురుషుడైన శ్రీ మలయాళ సద్గురుదేవులకు వందనములు. నాయందు ఏ దివ్య ప్రకాశ చైతన్యమైన పరమాత్ముడున్నాడో విశ్వములోని ప్రతి ప్రాణి యందు ఉన్నది ఆయనే, పరులెవ్వరూ లేరు, అందరూ పరమాత్ముడే అన్న సత్య జ్ఞానమందు స్థితి పొంది ఉండడమే సనాతన ధర్మము అని ప్రబోధించినటువంటి శ్రీ మలయాళ సద్గురుదేవులకు శతసహస్ర వందనములు.